Hi friends, welcome to Jeevadhara Herbal Products. Friends, మీకు ఈరోజు ఒక రెసిపీ చూపించబోతున్నానండి నేను. అదేంటి అంటే, జనరల్గా మనం ఇప్పుడు ఈ సమ్మర్లో స్నాక్స్ తినాలనిపిస్తుంది. నార్మల్గా బిర్యానీ అంటే కామన్గా అయిపోయింది కాబట్టి మనకు డిఫరెంట్గా బిర్యానీ చేసుకోవాలి అంటే, అది కూడా సింపుల్ వేలో చేసుకోవాలి అంటే నేను ఒక రెసిపీ చూపించబోతున్నాను. బిర్యానీ ఇంట్లో సింపుల్గా ఎలా చేసుకోవాలి అనేది. అదేంటంటే, నార్మల్గా మీరు చికెన్ బిర్యానీ కానివ్వండి, లేదంటే వెజిటేబుల్ బిర్యానీ కానీ చేసుకుంటుంటారు కదా. నేను ఇప్పుడు ఏంటంటే డిఫరెంట్గా మష్రూమ్స్తో నేను బిర్యానీ చూపించబోతున్నానండి. ఈ మష్రూమ్స్తో ఎందుకు చూపించబోతున్నాను అంటే, మనకు ఇన్ని రోజుల వరకు నేను వీడియోస్ పెట్టిన దాంట్లో రెసిపీస్ అయితే నేను ఎప్పుడు పెట్టలేదండి. చాలా రేర్గా పెట్టాను. ఏదో మనకు వినాయక చవితి అలాంటి టైంలో పెట్టాను. బట్ ఈ మష్రూమ్ ఏంటంటే మనకు ప్రోటీన్ డెఫిషియన్సీ, ఎవరికైనా ప్రోటీన్ డెఫిషియన్సీ ఉంటే ఇందులో ప్రోటీన్ చాలా ఎక్కువ మోతాదులో ఉంటుంది. కాబట్టి మనకు మష్రూమ్స్తో మనం బిర్యానీ కానివ్వండి, లేదంటే ఇంకా వేరే స్నాక్స్ కూడా చేసుకోవచ్చు. నేను ఫస్ట్ అయితే మీకు బిర్యానీ చేసి చూపించబోతున్నాను చాలా సింపుల్గా. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి అంటే, మీకు ఇక్కడ ఏదైతే నేను చూపిస్తున్నానో అవే ఇంగ్రీడియంట్స్ అండి. నేను టూ ఫిఫ్టీ గ్రామ్స్ మష్రూమ్స్ తీసుకున్నాను. నార్మల్గా చిన్నగా మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజులో కట్ చేసుకోండి ఇవి. అలాగే పచ్చిమిర్చి అండి. నార్మల్గా పచ్చిమిర్చి ఒక పది నుండి పన్నెండు పచ్చిమిర్చి తీసుకున్నాను. మనకు బిర్యానీ ఆకు పువ్వు అనేది కామన్ కదా బిర్యానీలో వేసుకోవడానికి. కొత్తిమీర, సాల్ట్, ఆయిల్, ఇంతే అండి వీటికి కావాల్సింది. అలాగే బాస్మతి రైస్. నార్మల్గా బాస్మతి రైస్ నేను వన్ కేజీ బాస్మతి రైస్ తీసుకున్నాను. ఎందుకంటే ఇప్పుడు తీసుకున్న మష్రూమ్స్కి తగ్గట్టుగా నేను రైస్ అనేది తీసుకున్నాను. టూ ఫిఫ్టీ గ్రామ్స్ మష్రూమ్స్కి one K G rice, basmati rice తీసుకోండి. మీకు కరెక్ట్ క్వాంటిటీలో సరిపోతుంది, చాలా బాగా కుదురుతుందండి. సో మరి ప్రొసీజర్లోకి వెళ్ళిపోదామా, ఎలా చేయాలి ఏంటి అనేది అది కూడా చూసేద్దాం. మనం ఇప్పుడు ప్యాన్ పెట్టుకున్నాం కదా, నేను టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నానండి ఇందులో. మనకు నాన్ స్టిక్ పెట్టుకుంటే ఆయిల్ అనేది చాలా తక్కువ పడుతుంది కదా, టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాము. దాంట్లో పచ్చిమిర్చి, నార్మల్ నార్మల్గా మీరు షాజీరా లేదంటే పుదీనా, ఒకవేళ స్పైసెస్ ఇష్టపడే వాళ్ళు మీరు వాటిని కూడా యాడ్ చేసుకోండి. బట్ నే ఈ సమ్మర్లో ఏంటంటే ఎంత తక్కువ స్పైసెస్ తింటే అంత బెటర్, ఎందుకంటే మనకి యాసిడిటీ తొందరగా స్టార్ట్ అవుతుంది కాబట్టి నేనైతే చాలా స్పైసెస్ అనేవి చాలా తక్కువగా వాడతానండి. ఇవి కావాలి అవి కావాలంటూ ఏం లేదు, మీరు నార్మల్గా ఏవి ఉంటే వాటితో చేసుకోవచ్చు. అలాగే బిర్యానీ లీఫ్, బిర్యానీ పువ్వు కూడా వేసాను నేను. మీరు ఈ ప్రొసీజర్లో మష్రూమ్స్ లేకున్నా కూడా నార్మల్గా మీరు వెజిటేబుల్స్ వేసి కూడా చేసుకోవచ్చండి.
ఇప్పుడు ఇవన్నీ గోలాయి కదా బాగా. సో మష్రూమ్స్ వేసేస్తున్నాను నేను. సో ఈ మష్రూమ్స్తో పాటు ఇవి కూడా కొద్దిగా వేగుతాయి కాబట్టి కొంచెం ముందుగానే వేసుకోండి మీరు. మరీ చిన్నగా కట్ చేసుకోకండి, ఎందుకంటే తింటుంటే మనకు ఆ టేస్ట్ అనేది తెలియదు. మీడియం సైజులలో మీరు కట్ చేసుకోండి. సో ఇప్పుడు మష్రూమ్స్ వేసాం కదా, కొద్దిగా సాల్ట్ వేద్దాం. ఈ సాల్ట్ ఎందుకంటే లైట్గా మనకు తొందరగా గోలించడానికి యూజ్ అవుతుందండి సాల్ట్ అనేది. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేస్తున్నాను నేను. ఫైవ్ మినిట్స్ తర్వాత నేను చూపిస్తాను. సో ఇప్పుడు మనం చూద్దామండి ఫైవ్ మినిట్స్ తర్వాత. తెలిసిపోతుంది కదా మనకు కొంచెం వేగినట్టు. ఇప్పుడు ఏంటంటే మనం ఏదైతే రైస్ నేను చూపించానో ఆ రైస్ని కడిగి పెట్టాను నేను. సో ఈ రైస్ని ఇందులో వేసేస్తున్నానండి నేను. ఇప్పుడు దీనికి తగ్గట్టుగా నీళ్లు పోసుకుందాము. మీరు నార్మల్గా క్వాంటిటీ వైజ్గా తీసుకుంటారు కదా, వన్ is to one ఆ టైప్లో ఆ టైప్లో అయినా తీసుకోండి వాటర్ అనేది. సో కొంచెం మన మునిగే వరకు నేను పోసానండి, సరిపోతుంది.
సాల్ట్ వేసుకుందాము. కావాలి అంటే మీరు కలర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ నేను కలర్ అయితే వేయట్లేదండి ఇందులో. ఇంకా మూత పెట్టేస్తున్నాను నేను. ఒక టెన్ మినిట్స్ మనకు ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోతుందండి. సో ఇప్పుడు అయిపోయింది, ఒకసారి చూద్దామండి. టెన్ మినిట్స్ తర్వాత మనకి ఎలా అయింది ఏంటి అనేది. వాటర్ కూడా చూసారు కదా, కరెక్ట్గా సరిపోయాయి వాటర్ కూడా. సో ఇప్పుడు మనం ఫైనల్గా కొత్తిమీర ఒకటి వేసేస్తున్నాను నేను. మీరు ఇది ఎలా అంటే మనకు బగారా రైస్ టైప్లో అవుతుందండి. మీరు నార్మల్గా మీకు కాంబినేషన్ ఏదున్నా ఇందులో నంచుకొని తినొచ్చు. అంటే మిర్చి కాసాలని కానివ్వండి, నార్మల్గా చోలే చేసుకున్న చోలే కర్రీ అయినా వేసుకోవచ్చు. అలాగే మీరు ఆలు కర్రీ, ఎలాంటి కర్రీ ఉన్నా, టొమాటో కర్రీ ఉన్నా కూడా మనం తినొచ్చు అండి దీనికి. సో ఇప్పుడు లాస్ట్లో నేను కొరియాండర్ అనేది వేసేస్తున్నానండి. ఇది వేసిన తర్వాత ఇంకొక టూ మినిట్స్ వరకు మనం అలాగే ఉంచేద్దాం, ఎందుకంటే కొంచెం ఉమ్మగిలినట్టు కావాలి కాబట్టి ఒక టూ టు ఫైవ్ మినిట్స్ వరకు మూత పెడుతున్నాను నేను. సో కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను చూపిస్తానండి మీకు. సో ఇది అయిపోయింది కదా, చూసేద్దాం ఇంకా. వావ్, రెడీ అయిపోయిందండి. చూసారు కదా, అసలు వాటర్ కూడా ఏం లేదు మనకు, పొడి పొడిగా వచ్చేసింది కదా. ఇంకా నేను దీన్ని సర్వింగ్ ప్లేట్లోకి తీసి చూపిస్తాను ఎలా అయింది ఏంటి అనేది. సో ఇప్పుడు చూసేద్దాము మనకు. సో వేడి వేడి MushroomBiryani అండి. అంటే నార్మల్గా వితౌట్ స్పైసెస్, ఎలాంటి ఎక్కువ స్పైసెస్ లేకుండా నేను చూపిస్తున్నాను మీకు. మీకు సింపుల్గా చేసుకునేటట్టు. మీరు ఇందులో వెజిటేబుల్స్ ఏవైనా యాడ్ చేసుకోవచ్చు ఇంకా కావాలి అంటే. సో ఫ్రెండ్స్ చూసారు కదా, మీకు కాంబినేషన్ కర్రీస్ ఏదైనా వేసుకోండి ఇందులో. ఇదండి వేడి వేడి MushroomBiryani.
ఫ్రెండ్స్, చూసారు కదా ఈరోజు వీడియో, మనకు MushroomBiryani ఎలా సింపుల్గా చేసుకోవాలి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.